దీనికి సరేపల్లి చెరువులో స్థలం లేక గట్టునొచ్చి పండుకుంది.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు ఒక కొత్త ఐటమ్స్ అయితే మీ ముందుకైతే రావటం జరిగింది. అసలు ఏంటిది, దీని ఇది దేనికి వాడతారనేది వీడియోలో చూసేద్దాం. ఈ మా పెద్దవాళ్ళు, మా పూర్వీకులు పెద్దవాళ్ళు కాడి నుంచి వస్తున్న చేపలు పట్టే పనిముట్టు అండి ఇది. వీటితో ఎలా చేపలు పడతారనేది, అసలు ఏం చేపలు పడతారనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మనం తయారు చేసుకున్న ఈ సో దీనైతే తీసుకొచ్చేసాం అనమాట రొయ్యలు పట్టడానికి. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా తొమ్మిదిన్నర పదే లోపు అవుతుందండి. ఇప్పుడైతే Night Time చూడండి చెరువు ఎంత ఇదిగా ఉందో. ఇప్పుడు వెళ్ళి రొయ్యలు దొరుకుతాయా దొరకవో తెలియదండి, నాకు అంత అవగాహన లేదు. కానీ ఈ Night Time రొయ్యలేట ఎలా ఉంటుందనేది వీడియోలో చూసేద్దాం. లేట్ అయిపోయినా ఫ్రెండ్స్, రొయ్యలు పడదామని వచ్చాము, కానీ ఇక్కడ కొరమెంట్లు అయితే తగులుతున్నాయి అనమాట. కనిపిస్తుందా? వేసేసిన చిన్నది పెద్ద కొరమేను వెళ్ళింది. ఏదో ఒకటి, కానీ రొయ్యలే కావాలి. కానీ అవి విలువైన చేపలు కాబట్టి వాటిని మాత్రం విడిచిపెట్టేది ఉండదు, కనిపిస్తే వేసేయటమే.
ఫ్రెండ్స్, నేను అసలు అనుకోలేదు రొయ్యలు పడదామని వచ్చాము, కాకుంటే కొరమేండలు దొరుకుతున్నాయి. వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోకూడదని పొడిచేస్తున్నా. వెళ్ళిపోద్ది అనుకున్నా, ఇందాక దాని మీద పెద్ద దాపడింది కొంచెం. అంతేలే, వెళ్ళిపోయినట్టు అన్నీ పెద్దవి, దొరికినట్టు అన్నీ చిన్నవి, అదే కదా అనుకుంటాము.
సన్నగా దూరం తీసుకోవడం లేదు, ఇటు వెళ్ళింది దూరం.
దీనికి సరేపల్లి చెరువులో స్థలం లేక గట్టిన వచ్చి కొనుక్కుంది.
తిప్పు తిప్పు బాగా తిప్పుకో.
ఎంత ఫస్ట్ వెళ్ళింది
పా పా
చచ్చిపోయింది.
వెళ్ళింది
దాని పోయి చచ్చి ఉన్నది.
చేపలయ్యా. ఫ్రెండ్స్, మేము అనుకున్న పని అయితే జరగలేదండి. ఇంటికైతే వెళ్తున్నాను. మూడేనా ఫ్రెండ్స్? ఇక్కడ గుచ్చుకుందండి.
నేను అనుకున్న వీడియో అయితే వేరండి, ఇదైతే కాదు. చేపలైతే ఇది రొయ్యలైతే పడదామని వచ్చాను, కాకుంటే రొయ్యలైతే మనకి ఎక్కడ కనిపించలేదు. వాటర్ అనేటివి చాలా ఇంకా బ్లాక్గా ఉన్నాయి అనమాట. కొంచెం నీళ్ళు అనేటివి తేటగా ఉంటే రొయ్యలు అనేటివి ఖచ్చితంగా అయితే కనిపిస్తాయండి. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది కొంచెం డస్ట్ ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అవటం వల్ల రొయ్యలు పట్టలేకపోయాము. వచ్చిన దానికి ఖాళీ చేతులతో పాకుండా ఇగో కొరమేండ్లండి, వీటిని వీటి కోసంగా ప్రత్యేకంగా వీటి కోసంగా కానీ వస్తే ఆ టబ్బుకైతే పట్టుకెళ్ళొచ్చు. <laughs> అన్ని చేపలు కలిసి ఆ టబ్బుకైతే పట్టించండి. ఇప్పుడు మాకు అంత టైం లేదు, నేను రొయ్యల కోసం వచ్చాను, రొయ్యలు అయితే దొరకలేదు, ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. టైం అయితే ఇప్పుడు ఒక ఒంటి గంట అయ్యిందండి, టైం ఒంటి గంట అయింది. తిరిగాము, చెరువు అంతా తిరిగాము, ఎక్కడ రొయ్య అనేది మాకు కనిపించలేదు. ఈ కొరమేండ్లు అయితే ఉన్నాయి, కొరమేండ్లు అయితే ఆటే కనిపిస్తూ ఉన్నాయి. మా వచ్చింది వాటి కోసం కాదు కాబట్టి ఇంతవరకు వీడియో ముగించుకొని అయితే వెళ్తూ వెళ్ళటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వీడియో. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.